హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి గోరింటాకు అండి. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే గోరింటాకుకు ఆ పేరు ఎలా వచ్చింది, గోరింటాకు కథ ఏమిటి, ఇంకా గోరింటాకును ఆషాఢ మాసంలో మాత్రమే ఎందుకు పెట్టుకుంటారు, గోరింటాకు వలన ప్రయోజనాలు ఏమిటి అనే విషయాన్ని వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ముందుగా గోరింటాకు ఆ పేరు ఎలా వచ్చింది, గోరింటాకు కథ ఏమిటి అనేది తెలుసుకుందామండి. గోరింటాకును గౌరీ ఇంటి ఆకు అంటారటండి. అంటే గౌరీదేవి ఇంట పుట్టింది కాబట్టి ఈ గోరింటాకును గౌరీ ఇంటి ఆకు అంటారట. గౌరీదేవి అంటే పార్వతీదేవి, హిమవంతుని పుత్రిక కదా. హిమాలయాల్లో ఉన్నప్పుడు తను ప్రథమ రజస్వల అయినప్పుడు మొదటి రక్తపు బొట్టు హిమాలయాల్లో పడిందట. అక్కడ ఈ గోరింటాకు చెట్టు మొలిచిందట. హిమాలయాలలో ఏ మొక్క మొలిచినా కూడా అది వనమూలికే, అంటే మెడిసిన్ ప్లాంట్ అన్నమాట. ఈ గోరింటాకు కూడా మంచి మెడిసిన్ ప్లాంటే. ఈ విధంగా చెట్టు మొలిచిన తర్వాత చూస్తూ ఉండగానే పెద్దగా మారిపోయిందట. అక్కడ పిల్లలు ఆకతాయితనంగా చెట్టు ఆకులన్నీ తెంపి చుంచుతూ ఉంటే చేతులన్నీ ఎర్రగా పండిపోయాయట. అయ్యో, ఇదేమిటి చేతులన్నీ ఇలా పండాయి అని చూస్తూ ఉంటే ఈ ఆకుల వల్లే అని వాళ్లకు అర్థమైందట. అప్పుడు గోరింటాకు చెట్టు పార్వతీదేవిని అడిగిందట, అమ్మ నీ వల్లే నన్ను పుట్టించగలిగావు, నేను ఏమి చేయగలను, నా వల్ల ప్రయోజనం ఏమిటి అని అడిగిందట. అప్పుడు పార్వతీదేవి అన్నదట, ఎవరైతే నీకు ప్రాధాన్యత ఇచ్చి నిన్ను పెట్టుకుంటారో, మంగళకరంగా ఉంటారో వాళ్లకు నా ఆశీర్వాదం ఉంటుంది, ఇంకా వాళ్ళు ఆరోగ్యంగా కూడా ఉంటారు అని చెప్పేసి పార్వతీదేవి అన్నదట. కాళ్ళు ఎర్రగా పండడంతో అందరూ చాలా సంతోషపడ్డారట. అప్పుడు కుంకుమకు కోపం వచ్చేసి నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమో అని భయపడిందట. పార్వతీదేవి దగ్గరకు వచ్చి అడిగిందట. అడిగితే అప్పుడు పార్వతీదేవి అన్నదట, గోరింటాకు చేతులకు కాళ్లకు మాత్రమే పండుతుంది, నుదుటన పండదు, నువ్వేమీ భయపడకు, నీ ప్రాధాన్యత నీకు ఉంటుంది అని చెప్పేసి చెప్పిందట. ఈ విధంగా గౌరీ ఇంటి ఆకు రాను రాను వాడుక భాషలో గోరింటాకుగా మారింది అని అంటారండి. ఈ గోరింటాకు సంవత్సరం పొడుగునా దొరుకుతుందండి. ఇది సంవత్సరం పొడుగునా కూడా మహిళలు పెట్టుకోవాలట. అయితే భవిష్యత్ తరాల గురించి ముందే తెలిసి ఉన్నట్టుంది, అందుకే ఆషాఢ మాసంలో తప్పకుండా పెట్టుకోవాలని ఒక పద్ధతి పెట్టారు. అంటే వాళ్లకు ఎంత ఆలోచన ఉందో చూడండి. ఎందుకంటే భవిష్యత్ తరాల్లో ఈ గోరింటాకును మర్చిపోతారు, కనీసం ఆషాఢ మాసంలో అన్నా పెట్టుకోమంటే పెట్టుకుంటారు కదా అన్న ఉద్దేశంతో ఒక పద్ధతి, ఒక ఆనవాయితీ అనేది పెట్టారు. ఇంకొకటి ఏంటంటే ఆషాఢ మాసంలో గౌరీదేవి పుట్టింటికి వెళ్తుందట. అప్పుడు తన వల్ల మొలిచిన చెట్టును చూసి ఆనందించి ఆ గోరింటాకును తను పెట్టుకుంటుందట. అలాగే పెళ్ళైన ప్రతి మహిళ కూడా ఆషాఢ మాసంలో గ్రామదేవతలను పూజించడానికి పుట్టింటికని వెళ్తారు కదా, అప్పుడే ఈ గోరింటాకును పెట్టుకుంటారు.
ఈ గోరింటాకు ఆకును తెచ్చి కొందరైతే పొడి చేస్తారు, కొందరు ముద్దగా రోట్లో వేసి నూరుతారు. ఈ ముద్దను చేతిలో, అరిచేతిలో ముఖ్యంగా పెడతారండి. తర్వాత చేతి వేళ్లకు, గోర్లకు తగిలే విధంగా పెట్టుకుంటారు. కాళ్లకు, కాళ్ళ గోర్లకు తగిలే విధంగా కూడా పెడతారు. ఎందుకంటే గోరింటాకు అంటే గోర్ల సమస్యను తొలగిస్తుందట. అంటే మహిళలు ఇంట్లో బయట మట్టిలో పనిచేస్తూ ఉంటారు కదా, గోళ్ళల్లోకి అంతా దుమ్ము చేరి గోర్లు ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటాయి, అంటే పుండ్లు వచ్చేస్తుంటాయి కొందరికైతే. అందుకని చెప్పేసి గోర్లకు మందులు పెట్టకుండా ఇలా గోరింటాకు పెట్టేవాళ్ళట. ఇది మొత్తం ఇన్ఫెక్షన్ని ఏ పుండు ఉన్నా ఏమున్నా కూడా తగ్గించి వేస్తుందట. ఇంకొకటి, ఇది అందంగా అలంకారంగా కూడా ఉంటుంది. చూడ్డానికి చక్కగా ఎర్రగా పండిపోతాయి గోర్లు, చేతి వేళ్ళు అన్నీ కూడా. ఇంకా ఈ గోరింటాకును అరిచేతిలో ఈ విధంగా మధ్యలో పెడితే స్త్రీలకు గర్భాశయ సమస్యలు అనేవి ఉండవట. ఇంకా గర్భవతులకు కూడా ఈ మైదాకు అంటే గోరింటాకు ఆకును ముద్దగా నూరి చిన్న గోలీ సైజులో ఇస్తారటండి. అలా వేసుకోవడం వల్ల కూడా పిల్లలు ఎర్రగా పుడతారని అంటారు. ఇంకా ప్రసవం అయిన మహిళలలో కూడా ఈ గోరింటాకు ముద్దగా చేసి ఇస్తారటండి. దీన్ని మింగడం వల్ల కూడా గర్భాశయ సమస్యలు అనేవి రావు అని అంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే గోరింటాకు గురించి చాలానే ఉందండి. ఇంకా ఉత్తర భారతదేశంలో అయితే పెళ్ళికి ముందు మెహందీ ఫంక్షన్ అని చెప్పేసి గోరింటాకు గురించి చాలా పెద్ద ఫంక్షన్ చేస్తారు. ఇప్పుడు మన దక్షిణ భారతదేశంలో కూడా అందరూ చేస్తున్నారు. అంతేకాకుండా అమ్మవారికి ఆషాఢంలో సారె పెడతాం కదా, దానితో పాటు ఈ గోరింటాకును కూడా పెడతారండి. ఇక్కడ చూడండి, ఆషాఢంలో అమ్మవారికి పెట్టిన సారే, ఆల్రెడీ ఇది వీడియో కూడా పెట్టాను. ఇక్కడ పసుపు, కుంకుమ, చీర, పువ్వులు, పండ్లతో పాటు ఈ గోరింటాకును కూడా గిన్నెలో పెట్టి పెట్టారు చూడండి. అంటే అమ్మవారికి పెట్టే మంగళకరమైన వస్తువులలో ఈ గోరింటాకును కూడా పెడతారండి. అంటే పసుపు కుంకుమలతో పాటు గోరింటాకుకు కూడా అంత ప్రాధాన్యత ఉందని అర్థం. ఇంత ప్రాధాన్యత ఉన్న గోరింటాకును ఆషాఢ మాసంలో బుక్క భవానీ గారు తన మహిళా సంఘంలోని మహిళలందరినీ పిలిచి చక్కగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారండి. ఎందుకంటే ఈ కార్యక్రమం గురించి అందరికీ తెలియాలి, అందరూ చేసుకోవాలి, అందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో ఈ ఫొటోస్ పంపించారండి. తను వచ్చేసి బుక్క భవానీ గారి అమ్మాయి అండి, తేజస్విని. తను కూడా మహిళలందరికీ ఈ గోరింటాకును పెట్టారు. ఎందుకంటే తర్వాతి తరం వాళ్ళు కూడా నేర్చుకోవాలి, ఈ గోరింటాకు ప్రాముఖ్యత ప్రాధాన్యత గురించి వాళ్ళకు కూడా తెలియాలి అని చెప్పేసి పిల్లల చేత కూడా పెట్టించారండి. ఇలా అందరూ మహిళలు కలిసి సామూహికంగా ఈ గోరింటాకు కార్యక్రమాన్ని చేసుకున్నారండి. ఈ గోరింటాకుని తెచ్చి ముద్దగా నూరి సాంప్రదాయబద్ధంగా అందరూ చేతులకు పెట్టుకున్నారండి. ఇలా పెట్టుకోవడం వల్ల మహిళలందరూ శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారని ఈ విధంగా కార్యక్రమాలు చేపట్టారండి. ఫ్రెండ్స్ చూశారు కదా, బుక్కా భవానీ గారు మహిళా సంఘంలో మహిళలందరితో సామూహికంగా ఈ గోరింటాకు కార్యక్రమాన్ని చేసుకున్నారండి. మీరు గోరింటాకు కార్యక్రమం ఏ విధంగా చేసుకున్నారు, ఎలా పెట్టుకున్నారు, ఇంకా గోరింటాకు గురించి ఇంకేమైనా విషయాలు తెలిసే ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, గోరింటాకు గురించి తెలిసిన కొన్ని విషయాలను మీకు ఇక్కడ వివరించాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాం.